వచ్చే.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారు.
లోకేష్ బాబు గారి నాయకత్వం.
కొడవటిగంటి భాగ్యమ్మ గారు వేదిక మీద.
చంద్రబాబు నాయుడు పెట్టారు. మన నియోజకవర్గానికి కాకర్ల సురేష్ అని అడుగు ఉండబట్టి ఎంతో మేలైంది. అవునా కాదా? అవునా కాదా? ఎంతో ఇప్పుడు మనల్ని మనం ఫ్రీ బస్ పెట్టాం, అదేంటే అది సరిగా చేయలేదు, ఇంకో పథకం పెడితే అది సరిగా చేయలేదు అని అంటున్నారు.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో శాసనసభ్యులు సురేష్ గారి ఆధ్వర్యంలో శ్రీశక్తి కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఈ యొక్క నియోజకవర్గం నుంచి అందరు మహిళలు ఇక్కడ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ స్త్రీశక్తి కార్యక్రమం ఉద్దేశం మహిళలు, ఈ రాష్ట్రంలో ఉండే మహిళలు, ఆడబిడ్డలు అభివృద్ధి చెందాలి, సామాజికంగా ఆర్థికంగా నిలదొక్కుకోవాలి. ఈరోజు గ్యాస్ ఫ్రీగా ఇవ్వడం, అదేవిధంగా బస్సులు ఫ్రీ చేయడం మనం చూసాం. వైఎస్ఆర్సీపీ నాయకులు అవహేళన చేస్తున్నారు, వీళ్ళు ఇచ్చేది లేదు, అన్ని అబద్ధాలు చెప్తారని. ఈరోజు ఒకరి నోరు అందరి నోర్లు పడిపోయాయి. ఈరోజు ఒకటే చెప్తున్నాం, అమ్మఒడి గతంలో ఇస్తున్నారు ఇంట్లో ఒక బిడ్డకి. ఈరోజు తల్లికి వందనం తీసుకొచ్చాం. ఏ తల్లిదండ్రులు కానీ తమ ఒక బిడ్డని చదివించి ఇంకో బిడ్డకి కూలి పనికి పోమంటే ఏ తల్లిదండ్రులకి ఇష్టపడుతుంది? దేనికి డబ్బులు ఇవ్వాలి? విద్య దగ్గర పిసా.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గం మారుమూల ప్రాంతమైన నెల్లూరు నుంచి మమ్మల్ని ఆదరించి ఇక్కడికి వచ్చిన జర్నలిస్టు మిత్రులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రతిసారి నెల్లూరు నుంచి రావడం అంటే చిన్న విషయమే కాదు, దాదాపుగా 1.5 గంట ప్రయాణం చేసి ఇక్కడికి రావాలి. వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మాకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ నెల్లూరు పార్లమెంట్ అధ్యక్షులు, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ సోదర సమానులు అజీజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను అక్కడి నుంచి వచ్చినందుకు. ఈ స్త్రీశక్తి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు 175 నియోజకవర్గాల్లో చేసుకుంటూ రేపు అనంతపురంలో 10వ తారీఖున ఒక పెద్ద బహిరంగ సభ పెట్టి ఈ కార్యక్రమాన్ని ఇంకా విజయవంతం చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం, మనం తెలుగుదేశం పార్టీ ఏర్పడ్డాక మనం ఏ కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాం, సూపర్ 6 లో మనం ఏమి హామీలు ఇచ్చాము, మన మహిళలకి ఎంత అండగా మనం ప్రభుత్వం ఉంది అని ఒకసారి చెప్పుకోవడానికి, ఒకసారి గుర్తు చేయడానికి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. గత వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో పూర్తిగా ఆర్థికంగా వెనక్కి నెట్టబడిన రాష్ట్రాన్ని మన బాబు గారు చేతుల్లోకి తీసుకొని ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నారు. ఒక పక్క ఆదాయం వచ్చే మార్గాలు చూసుకుంటూ, ఇంకొక పక్క వెల్ఫేర్ చేసుకుంటూ ముందుకు పోతా ఉంటే ఈ వైసీపీ ఫేక్ పత్రిక ఒకటి పెట్టుకొని ఈ వైసీపీ నాయకులు మన ఇక్కడ ప్రతిపక్ష ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ మధ్య అక్కడక్కడ తిరుగుతా ఉన్నారు. అది మోసం, ఇది మోసం అని చెప్పి తిరుగుతా ఉన్నారు. ఏది మోసమో ఇక్కడ ప్రజలకి స్పష్టంగా తెలుసు. ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో గత 40 ఏళ్లలో ఎక్కువ సార్లు అధికారంలో ఉన్నది మీరే. ఏం జరిగింది అనేది అందరికీ తెలిసేడా.
మహిళా శక్తి ఈ రోజున మహిళలు ముందడుగేస్తున్నారు. మొన్న 2024 ఎలక్షన్స్ లో నా వెనకాల మహిళా శక్తి ఉందని నేను ప్రగాఢంగా నమ్ముతాను. వారు ఆలోచించి ఓటేశారు, గెలిపించారు, ఈ గెలుపు నాకు ఇచ్చారు. ఈ 5 ఏళ్లు కూడా వారికి అండగా నిలవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలు మీరు చూసుకుంటే తల్లికి వందనం కార్యక్రమం అవ్వచ్చు, బస్సుల్లో ఫ్రీగా టికెట్ అవ్వచ్చు, అలాగే దీపం పథకం అవ్వచ్చు, స్పౌస్ పెన్షన్లు అవ్వచ్చు, మిగతా పెన్షన్లు అవ్వచ్చు. వీటన్నిటికీ కూడా కారణం ఆడబిడ్డల్ని ఆదరించాలి, ఆ కుటుంబ ఆర్థికంగా మెరుగుదల తీసుకురావాలి, ఆ కుటుంబ నెలకు వచ్చే సంపాదన పెరగాలనే ఉద్దేశంతో, కొంత తోడ్పాటు ఉంటుందనే ఉద్దేశంతో బాబు గారు ఆలోచన చేసి ఇవన్నీ ఇస్తా ఉన్నారు. కేవలం ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ టికెట్ అని అనుకోవడానికి లేదు. ఒక ఆడపడుచుతో మాట్లాడుతున్నప్పుడు 10,000 జీతానికి ఎక్కడికో పోయి ఉద్యోగం చేసే అమ్మాయి, ఆ అమ్మాయికి 10,000 జీతం అయితే 3,000 రూపాయలు కేవలం ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చు ఈ రోజున 3,000 మిగులుతా ఉంది నెలకి. వాళ్ళకి పిల్లలకి బట్టలు కొనిపించవచ్చు, వాళ్ళ హస్బెండ్కి బట్టలు కొనిపించవచ్చు, మగవాళ్ళకి ఫ్రీ టికెట్ లేదని అనుకోవడానికి లేదు. ఆ కుటుంబాన్ని ఆదరిస్తున్నాం మనం ప్రతి ఒక్క పథకం ద్వారా కూడా. అజీజ్ అన్న చెప్పినట్టుగా ఈ పథకాలన్నీ కూడా సమపాళ్లలో అభివృద్ధి చేసుకుంటూ, ఇండస్ట్రీస్ తీసుకుంటూ.